అక్కడ భిక్ష తీసుకున్నటువంటి స్వామి మరి ఆ భిక్షని భోజనం చేయాలి కదా, తినాలి కదా. దానికోసం పాంచాలేశ్వరం వెళ్ళిపోతాడు. మళ్ళీ అక్కడి నుంచి పాంచాలేశ్వరంలో భోజనం చేసి అక్కడి నుంచి రాక్షస భవన్ భీడ్ అనేటువంటి ప్రాంతానికి వెళ్ళి అక్కడ తాంబూలం వేసుకుంటాడు. వేసుకున్నటువంటి స్వామి తిరిగి గిర్నార్ వెళ్ళి గిర్నార్లో విశ్రమిస్తాడు. విశ్రమించినప్పుడు అక్కడికి నవనాథులు వంటి మహాసిద్ధ పురుషులందరితో కూడా సమావేశమై వారితో ధర్మముల గురించి ఈ యుగంలో ఈ అని ఎలా నడుస్తుంది, ఈ సమస్త విశ్వంలో కూడా ఏ విధంగా జరుగుతుందనే విషయాన్ని అక్కడ వారితో చర్చించిన తర్వాత అక్కడి నుంచి సాయం సంధ్యావందనం చేసుకోవడానికి గోకర్ణం వస్తాడు స్వామి. ఈ మధ్యలో భోజనం చేసిన తర్వాత మంచినీళ్ళు తాగాలి కదా, భోజనం చేయగానే మంచినీళ్ళు తాగాలి. ఆ మంచినీళ్ళు తాగడం కోసం వచ్చి తుంగభద్ర నది జలాన్ని పానం చేయి. ఎక్కడ తుంగభద్ర ఎక్కడ మనకి మన ఎంత కూడా మన కర్నూలు, రాయచూరు, ఈ చుట్టుపక్కల ఈ మంత్రాలయం, ఈ చుట్టుపక్కల తుంగభద్ర నది నడుస్తుంది. హంపి ఇవన్నీ తుంగభద్రా నది ఉంటే అంటే కర్ణాటకలో నడుస్తుంది ఎక్కువగా. మనకు ఆంధ్రప్రదేశంలో కర్నూలు దగ్గర తుంగభద్ర నది కనబడుతుంది. అంటే ఈ తుంగభద్రా నది దగ్గర అక్కడ మంచినీళ్ళు తాగి అక్కడి నుంచి రాక్షస బీటి వెళ్ళి అక్కడ తాంబూల సేవనం చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ తిరిగి గిర్నారు వెళ్ళి గిర్నారులో విశ్రాంతి తీసుకొని అక్కడ ఉన్నటువంటి సిద్ధపురుషులు, నవనాథులు వంటి మహాసిద్ధ పురుషులు, నవనాథ సాంప్రదాయానికి ఆది పురుషులైనటువంటి వారందరితోటి కూడా స్వామి సమావేశమైన తర్వాత తిరిగి సాయం సంధ్యా సమయానికి పశ్చిమ తీరంలో ఉన్నటువంటి గోకర్ణ మహాక్షేత్రానికి వచ్చి అక్కడ సాయంకాలం సంధ్యావందనం చేసుకుంటాడు. అక్కడ సాయం సంధ్యావందనం అయిన తర్వాత తిరిగి నైమిశారణ్యాన్ని వెళ్ళిపోతాడు. అక్కడ నైమిశారణ్యంలో అక్కడ ఉన్నటువంటి అనేక మంది ఋషులు మునులు ఈ సమూహానికి ఉపదేశం చేస్తాడు అక్కడ స్వామి. అక్కడి నుంచి తిరిగి రాత్రికి సహ్యాద్రి పర్వతానికి వెళ్ళిపోయి, అంటే మాహూర్ వెళ్ళిపోయి అక్కడ నిద్రిస్తాడు. అంటే స్వామి యొక్క ఈ దినచర్య ఎంత గొప్పగా ఉందంటే సమస్త భారతదేశాన్ని కూడా, ఈ భరతఖండం అంతా కూడా నిత్యం ఆయన చరిస్తూనే ఉంటాడు, సంచరిస్తూనే ఉంటాడు.
అసలు ఆయన విశ్వపతి, విశ్వప్రభు దత్తుడు. సమస్త విశ్వము కూడా ఆయనది, అంతటిగా ఆయనే జగత్పతి. ఆయన లేని చోటు లేదు. కానీ ఒక ధర్మాన్ని అనుసరిస్తున్నప్పుడు ఆ ప్రకృతి పెట్టిన ధర్మం పెట్టిన నియమములు కూడా తాను తూచా తప్పకుండా పాటిస్తేనే ఆయన్ని చూసి మిగిలిన వారు కూడా ఆ విధంగా పాటించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఉదయం నిద్ర లేవగానే చక్కటి స్నానం చేయాలి, చక్క భస్మధారణం చేసుకోవాలి, తిలకధారణం చేసుకోవాలి, ఉదయ సంధ్యావందనం చేసుకోవాలి, జపానుష్ఠానం చేసుకోవాలి. అర్హత ఉన్న వాళ్ళు భిక్ష చేసుకుంటాం, లేకపోతే చక్కటి భోజనం చేసుకొని విశ్రాంతి తీసుకొని మళ్ళీ తిరిగి సాయం సంధ్యావందనం చేసుకొని ఏదైనా సత్సంగంలో చేరి అది అయిన తర్వాత హాయిగా సుఖంగా నిద్రపోవాలి అనేటువంటిది సత్పురుషులకు చేసినటువంటి ముముక్షువులకు చేసిన మార్గం. ఈ మార్గాన్ని అనుసరించడం కోసం తను చేసి చూపిస్తాడు స్వామి ప్రతిదినం కూడా. ఎందుకంటే ఆయన గురువు కాబట్టి, గురుస్థానానికి ఆయన అధిష్టాన దేవత అయినటువంటి ఆది గురువు కాబట్టి ఆయన ముందుగా చేసి చూపిస్తాడు. ఇలా చెయ్యాలి దినచర్య, బ్రహ్మముహూర్తంలో లేవాలి, ఈ విధంగా చేయాలి ఆయన చేసుకుంటూ వస్తాడు. ఆ చేయడంలో స్వామి సమస్తమైన భరతఖండాన్ని కూడా అట్లా హిమాలయాల నుంచి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఉన్నటువంటి రెండు కోస్టుల్ని కూడా మొత్తం నాలుగు దిశలా కూడా సంచరిస్తూనే, నిరంతరం సంచరిస్తూనే ఉంటాడు స్వామి. ఇది స్వామి యొక్క దినచర్య. ఇంత అద్భుతమైనటువంటి దినచర్య మనకి ఏ స్వరూపానికి ఏ అవతారానికి కనబడదు. ఎందుకంటే అవన్నీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రయోజనం కోసం వచ్చినటువంటి అవతారాలు. ఇప్పుడు రామావతారం ఉంది అంటే రావణాది రాక్షసులందరినీ కూడా నిర్జించడంతో అవతార ప్రయోజనం అయిపోతుందని వెళ్ళిపోతాడు. ఆయన తిరిగి సరయు నది ప్రవేశం చేసేసి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. కృష్ణావతారం అనగానే భూభారాన్ని తగ్గించడము, ఇక్కడ ఉండేటువంటి రాబోయేటువంటి యుగాలు అంటే కలియుగంలో ఇత్యాది యుగాల్లో ఉన్నటువంటి ధర్మభ్రష్టులైపోతున్నటువంటి మానవులకు ధర్మోపదేశం చేయడం, తద్వారా భగవద్గీతను అందించడం, ఆయన ప్రయోజనం అయిపోయింది, ఆయన వెళ్ళిపోయాడు. అలాగే నరసింహావతారంలో హిరణ్యపశి హిరణ్యాక్షుల్ని సంహరించిన తర్వాత అయినప్పటికీ నా అవతార ప్రయోజనం అయిపోయినప్పటికీ నరసింహస్వామి మాత్రం నిత్యనూతంగా ఉండేటువంటి అవతారం. మిగిలిన అవతారాలు మత్స్యకూర్మ, వరాహ, వామనాది ఇత్యాది అవతారాలని కూడా ప్రయోజనం అయిపోగానే వెళ్ళిపోయాయి, అవతారం సమాప్తి అయిపోయింది. కానీ ఈ dattatreya అవతారం అనేటువంటిది నీ పూర్ణ పరబ్రహ్మతత్వం దిగి వచ్చాడు కాబట్టి ఈయన అవతార ప్రయోజనం ఏమిటో తెలుసుకుంటే అవతారానికి ముగింపు లేదు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఈ అవతార ప్రయోజనం ఏమిటి? ఎందుకంటే ఆయన ఆయుధాలు ధరించాడు. శంఖచక్రములు, శూలము, ఢమరుకము, అక్షమాల, కమండలం ఇవన్నీ ధరించి ఉన్నాడు. అంటే శంఖచక్రములు ఉన్నాయి, శూలం ఉంది అంటే ఖచ్చితంగా గద కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపంలో కనబడుతూ ఉంటుంది. ఒక్కొక్క స్తోత్రంలో గదాధరం అని కూడా వస్తూ ఉంటుంది. అంటే అనేక ఆయుధాలు ఉంటాయి ఆయనకి. మరి ఉన్నాయి కదా, రాక్షసంహారం ఇటువంటి జరుగుతాయా, చేస్తాడా, ఈయన అవతారం ఏమిటి, ఏ రాష్ట్రం చంపాడు ఈయన అనేటువంటిది అనుమానం మనకు వస్తుంది. అందుకే ఈ అవతార ప్రయోజనం ఏంటో తెలుసుకుంటే మనకు ఆయన తత్వం ఏంటో మనకు అర్థమవుతుంది. స్వామి యొక్క అవతార ప్రయోజనం ఏమిటి అనే విషయం మీద ఆయన శ్రీపాద శ్రీవల్లభులుగా ఉన్నప్పుడు, శ్రీపాద శ్రీవల్లభులు ప్రథమావతారం శ్రీపాద శ్రీవల్లభులు 16వ ఏట అంటే 1336 సంవత్సరంలో మే 25వ తేదీ ఆ రోజున స్వామి ఇంటి నుంచి అంతర్ధానం అయిపోయి మానస సరోవరానికి వెళ్ళి మానస సరోవరంలో స్నానం చేసినప్పుడు మానసాదేవి, స్వామి మీరు చాలా సంతోషంగా ఉంది నాకు మీరు రావడం, నన్ను తరించానని చెప్పి మానసాదేవి చెప్పుకున్న తర్వాత అక్కడ కైలాస పర్వతం మీద త్రిమూర్తులు ఒక సభ చేసి ఉంటారు. అనేక మంది సమస్తమైనటువంటి దేవగణములు, ఋషిగణము, మునిగణము, సమస్తమైన 33 కోట్ల దేవతాగణాలు కూడా అక్కడ సమావేశమై ఉంటాయి. వారందరూ కూడా ఈ ధర్మగ్లాని గురించి చర్చిస్తూ ఉంటారు. ఆ సమయానికి స్వామి అక్కడికి వెళ్ళినప్పుడు పరమశివుడు నంది, భృంగి, చండి ఇత్యాది ప్రమదగణాన్ని పంపించి స్వామిని తోడుకొని రమ్మంటే వాళ్ళు వచ్చి స్వామిని సాదరంగా స్వాగతించి తీసుకొని ఆ సభకి వెళ్తారు. ఆ సభలో స్వామి ప్రవేశించగానే ఆయన dattatreya స్వరూపాన్ని ధరించి, నిజస్వరూపాన్ని ధరించి త్రిమూర్తులు చూపించిన ఉన్నతాసనం మీద కూర్చొని ఈ సమావేశం యొక్క ఉద్దేశం ఏమిటో తెలుసుకున్న తర్వాత అందరినీ కూడా వారి వారి సందేహాన్ని తెలియజేయమని చెప్తే వశిష్ఠుడు, జాబాలి, అదేవిధంగా మార్కండేయుడు, నారదుడు, గౌతముడు ఇత్యాది ఋషులు, బ్రహ్మగారు, పరమశివుడు వీరందరూ కూడా ఈ యుగాల్లో, ఈ ప్రస్తుతం ఈ కలియుగంలో, అదే రాబోయే కలియుగాల్లో, గడిచిన కలియుగాలు ఏ విధంగా ధర్మగ్లాని జరుగుతోందో, ఏ విధంగా మానవుడు పెచ్చిరిల్లిపోతున్నాడో, ఏ విధంగా ఆచార వ్యవహారాలు శూన్యమైపోతున్నాయో, ఏ విధంగా వాయువరసలు నాశనం అయిపోతున్నాయో, ఏ విధంగా దైవ దోషం పెరిగిపోతుందో, నాస్తికత్వం ప్రబలిపోతుందో, ఏ విధంగా కులాచారాల మంటగలుస్తున్నాయో, ఏ విధంగా అధర్మం పైచేయిగా ఉంటుందో, ఏ విధంగా మనిషి అహంకరించి నేనే సర్వత్రా అని చెప్పి అహంకరించి ఆ విధంగా అన్ని ప్రకృతి వ్యవస్థలన్నీ ధ్వంసం చేస్తున్నాడు, వీటన్నింటినీ కూడా వాళ్ళు విపులంగా వివరించిన తర్వాత స్వామిని అడుగుతారు, స్వామి దీన్ని ఏం చేయమంటారు మీరు? మరి మీరు ఆయుధాలు ధరించినటువంటి దత్తస్వామి కదా, దీని మీద ఏ విధంగా పోరాడాలి, దీన్ని ఏ విధంగా దీన్ని పరిష్కారం ఇస్తారు, అసలు మీ అవతార ప్రయోజనం ఏమిటని అడిగితే దాని దత్తస్వామి ఏం చెప్తారంటే, వీళ్ళు తన చెప్పిందంతా కూడా ఓపికగా విన్న తర్వాత దత్తస్వామి ఏం చెప్తారంటే, నాయన మీరు చెప్పిందంతా కూడా వాస్తవమే. ఇంకా కలియుగం ప్రారంభమై 5000 సంవత్సరాలు మాత్రమే, ఇంకా కొన్ని లక్షల సంవత్సరాలు గడవాలి, తర్వాత ఎన్నో కలియుగాలు వస్తాయి. రాను రాను పరిస్థితి దిగజారుతుంది కానీ ఇంతకంటే గొప్పగా ఉండదు. అయితే ఈ అవతారాలు రామ, కృష్ణ, నరసింహ, మత్స్యకూర్మ ఇత్యాది అవతారాల్లో ఒక ప్రయోజనం ఉంది. అప్పుడు దుర్మార్గులైనటువంటి వాళ్ళు తక్కువ మంది ఉన్నారు, సన్మార్గులు ఎక్కువ మంది ఉన్నారు. ఆ దుర్మార్గులైనటువంటి వాళ్ళని సంహరించేస్తే అక్కడికి ఆ అధర్మాన్ని నిర్మూలించినట్టు అయింది, తిరిగి ధర్మం ప్రతిష్ఠించబడింది. కానీ ఇప్పుడున్నటువంటి కలియుగంలో రాక్షసులు అంటూ ప్రత్యేకంగా ఎవరు లేరు, దానవులు దైత్యులు ప్రత్యేకంగా ఎవరు లేరు. ప్రతి మనిషిలోనూ దేవతా లక్షణాలు ఏమున్నాయో రాక్షస లక్షణాలు కూడా అన్నీ ఉన్నాయి. అంటే మంచి చెడు రెండు ఉన్నాయి. ఇక్కడ రాక్షస గుణాలు ఉన్నటువంటి, దానవ గుణాలు ఉన్నటువంటి అందరినీ కూడా మనం సంహరించినట్లయితే ధర్మం నిలబడుతుంది అనుకుంటే భూమి మీద ఒక్కడు నిలబడ్డు, ఇంకా భూమి అసలు మానవాళి లేకుండా పోతుంది. అది మన పద్ధతి కాదు, మన సిద్ధాంతం కాదు, దానివల్ల ప్రయోజనం లేదు. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ కూడా మంచి చెడు రెండు, దానవ గుణము దేవగుణాలు రెండు గుణాలు కూడా ఆ మనస్సులో ఉన్నాయి. ఆ సమయాన్ని బట్టి ఏ బుద్ధి ప్రేరేపించినట్టుగా ఆయా గుణాలు బయటపడుతూ ఉంటాయి. ప్రతి చెడు చేసే వ్యక్తుల్లో ఎక్కడో అక్కడ మంచి కోణం ఉంది, అలాగే ప్రతి మంచి వాళ్ళు ఎక్కడో అక్కడ చెడు కోణం కూడా ఉంది. ఈ రెండింటినీ కూడా జాగ్రత్తగా చూసి వాళ్ళలో ఉండేటువంటి ఎంత దుర్మార్గుడైనా వాళ్ళలో ఉండే కొద్దిపాటి మంచిని కూడా కొంచెం దాన్ని పైకి తీసుకొచ్చి వాళ్ళకి బోధ చేసి వాడిని మంచి మనిషిగా మార్చి ఆ చెడు గుణాలు తొక్కుకుంటూ పోతే వాళ్ళలో ఉండే మంచి గుణాన్ని దాన్ని ఉద్దీపం చేసుకుంటూ వెళ్తే తద్వారా చెడు గుణాలు, రాక్షస గుణాలు ఉన్నటువంటి వాడు కూడా దైవ గుణంతో శోభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ దుష్ట శిక్షణ కాదు మనకు కావాల్సింది, దుష్ట మానస శిక్షణ కావాలి.
అంటే వాళ్ళ మనస్సులో ఉన్నటువంటి దౌష్ట్యాన్ని పూర్తిగా నిర్మూలించగలగాలి, లేదా అణిచివేయాలి. తద్వారా వాళ్ళలో ఉండేటువంటి సత్వగుణాన్ని, వాళ్ళలో ఉండే మంచి గుణాన్ని, వాళ్ళలో ఉండే దైవగుణాన్ని బాగా ప్రేరేపించి ఉద్దీపన చేసినట్లయితే వాడే మారిపోతాడు. దానికి ఈ ఆయుధాలతో పని లేదు. చేయవలసిందల్లా ఏంటంటే బోధించాలి, ధర్మ సూక్ష్మాలు బోధించాలి. తప్పు చేస్తే వచ్చేటువంటి దానివల్ల రాబోయేటువంటి కాలాల్లో జరిగేటువంటి కర్మ విపాకం ఏమిటో చెప్పాలి, దానివల్ల జరిగే నష్టం ఏమిటో చెప్పాలి. వీటన్నింటినీ జాగ్రత్తగా బోధించి అనేకానేకటువంటి ఉదాహరణలతో పురాణాల నుండి కానీ, ఇతిహాసాల నుండి కానీ, శాస్త్రముల నుండి కానీ, ధర్మశాస్త్రాల నుంచి కానీ, న్యాయశాస్త్రాల నుంచి కానీ అనేకమైన ఉదాహరణలతో వాళ్ళకి బోధించి తద్వారా వాళ్ళలో ఉండేటువంటి ఆత్మవిమర్శని ప్రోధి చేసి వాళ్ళంతా వాళ్ళే ఆత్మవిమర్శన చేసుకునే విధంగా మార్పు చేసి ఆ లక్షణాన్ని వాళ్ళకి అలవాటు చేసి తద్వారా వాడంతా వాడే నేను ఇన్నాళ్ళు తప్పు చేశాను, ఇకనైనా మంచిగా బతకాలి అనుకునేటువంటి ఆ బుద్ధిని కల్పించి వాళ్ళలో ఉండే చెడుని పోగొడితే వాడే మంచిగా వెళ్ళిపోతూ ఉంటాడు, మంచిగా ధర్మబద్ధంగా నడుస్తూ ఉంటాడు. ఇది చేయడం అనేది కేవలము గురువుకే సాధ్యం అవుతుంది. కాబట్టి నాకు గురుస్థానం కాబట్టి నాది అనేక మంది గురువుల్ని నేను సృష్టిస్తూ ఉంటాను. వారు వారి వారి యొక్క ప్రవచనముల ద్వారా, వారి వారి యొక్క ధర్మబద్ధమైనటువంటి బోధల ద్వారా అనేక మందిని ప్రభావితం చేస్తూ ఉంటారు. అందులో కొద్దిమంది వారి నుండి సంపూర్ణముగా గ్రాహ్యము చేసిన దాన్ని తిరిగి వారు గురువులుగా మారి వాళ్ళు మిగిలిన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ విధంగా ఈ గురు పరంపర పెరుగుతూ వెళ్ళి మొత్తం యావత్ మానవాళికి కూడా ఈ విషయాలు బోధిస్తున్నప్పుడు అలా మార్పు జరుగుతూ వస్తూ ఉంటుంది. కొంతకాలానికి ఈ దుష్టమానసం అనేటువంటిది పూర్తిగా నిర్మూలించబడి సచ్చీలుగా మారుతారు ప్రజలు. దానికి కావాల్సింది కేవలం గురువు మాత్రమే, మరొకటి కాదు. కేవలం గురు ద్వారా, వాక్కు ద్వారా మాత్రమే జరగాలి కాబట్టి, అంతేగాని ఆయుధం వల్ల అయ్యేది కాదు. ఇదే నా ప్రణాళిక. రాబోయే కాలాల్లో, రాబోయే యుగాల్లో అనేక వేల మంది గురువుల్ని తయారు చేయడమే. ప్రతి గురువు కూడా నా స్వరూపమే, నా అంశలోనే గురువులు వస్తారు అనేటువంటి విషయాన్ని దత్తాత్రేయ స్వామి అక్కడ అత్యున్నతమైనటువంటి దైవ సభలో చెప్పడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి ఏమిటంటే అర్థమైంది మనకి, దత్తాత్రేయ స్వామి గురుస్వరూపము, ఆయన గురుస్థానానికి అధిష్టాన దేవత, ఆయనే మూల గురువు, ఆది గురువు. మిగిలిన గురువులందరూ కూడా ఆయన పరంపరలో వచ్చినటువంటి వాళ్ళే. అవధూతలు కానివ్వండి, బ్రహ్మ విద్యాపరులు కానీ, బ్రహ్మవితరులు కానివ్వండి, బ్రహ్మజ్ఞాన సంపన్నులు కానీ, ఋషులు కానీ, మునులు కానీ, వీళ్ళందరూ కూడా dattatreya స్వామి యొక్క అంశలో వచ్చినటువంటి గురు పరంపరగానే మనం తీసుకోవాల్సి ఉంటుంది.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.